హలో నమస్తే, నేను journalist ynr. Telangana రాజకీయాలకు సంబంధించి keshava rao గారి పేరు తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. ఆయన ఉమ్మడి రాష్ట్రంలో తెలంగాణ మూవ్మెంట్కి సంబంధించి తెలంగాణ అనే పదం congress పార్టీలో గట్టిగా మాట్లాడిన నాయకులు ఒకరు. ఉమ్మడి రాష్ట్రంలో పీసీసీ అధ్యక్షుడిగా పనిచేశారు, రాజ్యసభ సభ్యుడిగా పనిచేశారు. దాదాపు 40-50 సంవత్సరాలుగా, దాదాపు 50 సంవత్సరాలుగా చాలా యాక్టివ్గా రాజకీయాల్లో ఉన్నారు. 50 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాలుగా రాజకీయాల్లో ఉన్నారు అంటే ఆశ్చర్యం కలిగించవచ్చు మీకు. బట్ ఆయన 50 సంవత్సరాలుగా రాజకీయాల్లో ఉన్నారు. ఆయన వయసు 84 సంవత్సరాలు. 39 సంవత్సరాలకి ఆయన ఎమ్మెల్సీ అయ్యారు. సో అంత సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న keshava rao గారు ఇప్పుడు పార్టీ మారాలని నిర్ణయం తీసుకున్నారు. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన రాజ్యసభ సభ్యుడిగా ఉన్నారు. బీఆర్ఎస్ పార్టీలోకి చేరిన తర్వాత రెండోసారి రాజ్యసభ ఆయన ఇప్పుడు కంటిన్యూ అవుతున్నారు. సో అటువంటి keshava rao కి ఈ వయసులో 84 సంవత్సరాల వయసులో పార్టీ మారాల్సిన అవసరం ఎందుకు వస్తుంది? సో keshava rao గారు లాంటి వ్యక్తి 84 సంవత్సరాల వయసులో పార్టీ మారి ఎటువంటి మెసేజ్ చెప్పదలుచుకుంటున్నారు? ఏం ఆశించి పార్టీ మారదలుచుకుంటున్నారు? సో పార్టీ మారడం సరైనదేనా కాదా చూద్దాం. ఆయన కూతురు హైదరాబాద్ నగర మేయర్గా ఉన్నారు. ఆమెను congress పార్టీ తమ పార్టీలో చేర్చుకోవడానికి సంబంధించిన ఏర్పాట్లు చేస్తోంది, చేర్చుకోవాలి అనుకుంటోంది. సో ఆమెను congress పార్టీలో చేర్చుకోవడానికి సంబంధించి congress పార్టీ ప్రయత్నాలు చేస్తుండొచ్చు. ఆమె హైదరాబాద్ మేయర్గా ఉన్నారు కాబట్టి సో రకరకాల ఈక్వేషన్స్లో ఆమె congress పార్టీలో చేరితే congress పార్టీకి అడ్వాంటేజ్ ఉండొచ్చు. సో తన కూతురు పార్టీ మారింది అంటే ఓకే, వదిలేయచ్చు ఆమె పార్టీని, ఆమెకి ఇంకా చాలా పొలిటికల్ కెరీర్ ఉంది కాబట్టి ఆమె congress పార్టీకి వెళ్తే వెళ్ళనివ్వచ్చు. కానీ keshava rao గారు ఎందుకు వెళ్తున్నారు? keshava rao గారు వెళ్తున్న దానికి సంబంధించి ఈరోజు kcr గారిని కలిసినట్టుగా వార్తలు వచ్చాయి. ఈ సందర్భంగా kcr అసహనం వ్యక్తం చేసినట్టుగా వార్తలు వచ్చాయి. అధికారంలో 10 ఏళ్ళు ఉన్నారు, ఇప్పుడు పార్టీ మారితే రాంగ్ సిగ్నల్ వెళ్తుంది అంటూ keshava rao గారికి చెప్పారంటూ సమాచారం అందుతుంది. సో keshava rao గారు ఆ సందర్భంగా kcrతో చెప్పారంట, నేను congress లోనే పుట్టాను, congress లోనే చచ్చిపోదాం అనుకుంటున్నాను అని kcr చెప్పారంట. సో కరెక్టే, చివరి దశలో సుదీర్ఘకాలం congress పార్టీలో పనిచేశారు కాబట్టి congress పార్టీ నాయకుడిగా ఉండాలని ఆయన కోరుకోవడంలో తప్పులేదు. కానీ 10 సంవత్సరాలు అధికారంలో ఉన్న సందర్భంలో చివరి దశలో congress పార్టీలో చనిపోవాలి, congress పార్టీలో ఉండాలని ఆలోచన రాలేదా? సో ఇప్పుడు ఈ పొరపాటున బీఆర్ఎస్ పార్టీ గెలుచుంటే అప్పుడు congress పార్టీలోకి వెళ్ళి చనిపోవాలనే ఆలోచన keshava rao గారికి వచ్చి ఉండేదా? ఇవన్నీ కూడా ప్రజలు ఆలోచిస్తారు కదా. సో ఆయన కుమారుడు ఇప్పుడు నేను బీఆర్ఎస్ పార్టీలో ఉంటా అంటున్నారు, ఈయన ఆయన కుమార్తె congress పార్టీలో చేరతారంట. ఎలా సమర్థించుకుంటారు? సో ఇప్పుడు కొత్తగా వస్తున్న చాలామంది రాజకీయ నాయకులకి రకరకాల ఏమంటారు రాజకీయాలతో సంబంధం లేకుండా రకరకాల ఫీల్డ్ నుంచి ఇక్కడికి వస్తున్నారు. కేవలం బిజినెస్గా మార్చేశారు రాజకీయాలని, ఎవరెవరన్నా కాదన్నా బిజినెస్గా మార్చేశారు. ఎలక్షన్లో ఎంత పెట్టాలి, తర్వాత ఎంత సంపాదించుకోవాలని దాంట్లో వెళ్ళిపోతున్నారు. కానీ ఇవేవి సంబంధం లేకుండా ఇంత సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న ఒక నాయకుడు రాజకీయాల్లో ఉండి ఇప్పుడు పార్టీ మారుతూ పార్టీ మారడానికి ఏదో ఎమోషనల్గా నేను congress లో ఉన్నాను, congress లోకి వెళ్తానని చెప్పడాన్ని కొంత అర్థం చేసుకోవడం కష్టంగా ఉంది, కన్విన్స్ అవ్వడం కూడా కష్టం. ఆయన బీఆర్ఎస్ పార్టీలోనే అధికారంలో ఉన్నప్పుడే పార్టీ మారుంటే సరే, congress లోకి వెళ్ళారంటే వేరే వేరే కథ, వేరే అర్థం. ఇప్పుడు పవర్ పోగానే బీఆర్ఎస్లో నుంచి congress పార్టీలోకి పోయి ఏం కోరుకుంటున్నారు?
congress party అధికారంలోకి రాకుండా ఉండుంటే మీరు congress పార్టీలోనే ఉందాం, congress పార్టీలో చచ్చిపోదాం అనుకునే వాళ్ళ? డెఫినెట్గా అవును అని ఎవరు చెప్పలేరు. కాబట్టి keshava rao గారు కూతురు కొడుకు ఎటువంటి నిర్ణయం తీసుకున్నా ఎవరు అబ్జెక్షన్ చెప్పడానికి సంబంధించి ఉండదు, వాళ్ళు వేరు. కానీ keshava rao గారికి తీసుకున్న నిర్ణయం మాత్రం ఖచ్చితంగా ఆయనకు మంచి చేసే నిర్ణయంగా, ఆయన మంచివాడు అనుకునే నిర్ణయంగా ఖచ్చితంగా చూడలేము.